ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
లేటరల్ ఎంట్రీ విధానంపై వెనక్కి తగ్గిన కేంద్ర ప్రభుత్వం. దేశ సమగ్రతను కాపాడేందుకు రాజీవ్ ప్రాణత్యాగం చేశారు రేవంత్ రెడ్డి. రాజీవ్ సూచనలతో హైదరాబాద్లో IT రంగానికి పునాది భట్టి. రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏమైనా సంబంధం ఉందా? జగదీష్ రెడ్డి. వరుస సమీక్షలతో సీఎం చంద్రబాబు బిజీ బిజీ. హుస్సేన్ సాగర్కు భారీగా వరద ప్రవాహం. లేటరల్ ఎంట్రీ విధానం కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. వివిధ రకాల నిపుణులకు ప్రభుత్వంలోని ఆయా విభాగాల్లో కీలక బాధ్యతలు అప్పగించే పద్ధతిని లేటరల్ ఎంట్రీ అంటారు. అయితే తాజాగా దీనిపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం వెనకడుగు వేసింది. తాజాగా ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలంటూ యూపీఎస్సీకి ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత ఈ మేరకు యూపీఎస్సీ చైర్మన్కు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ లేఖ రాశారు. కోలకత్తాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో జూనియర్స్ డాక్టర్స్పై అత్యాచారం కేసును సీబీఐ విచారిస్తుంది. ఈ కేసులో నిందితుడైన సంజయ్ రాయ్కు పాలీగ్రాఫ్ టెస్టు నిర్వహించేందుకు కోలకత్తా కోర్టు సీబీఐకి అనుమతిచ్చింది. దీంతో విచారణ వేగవంతం చేసేందుకు సీబీఐ అడుగులు వేస్తుంది. అత్యాచారానికి ముందు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగిందనే విషయానికి సంబంధించిన సమాచారాన్ని సీబీఐ అధికారులు సేకరిస్తున్నారు. ఈ ఘటనలో కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను సీబీఐ విచారిస్తుంది. అయినప్పటికీ ఆయన నోరు విప్పడం లేదని సమాచారం. సెమినార్ గదిలో జూనియర్ డాక్టర్ మృతదేహం ఉందనే విషయం ఆర్జీకేర్ ఆసుపత్రి ప్రిన్సిపాల్గా ఉన్న సందీప్ ఘోష్కు ఆగస్టు తొమ్మిది ఉదయం ఏడు గంటలకు తెలిసింది. ఆ తర్వాత ప్రిన్సిపాల్తో పాటు పలువురు సెమినార్ హాల్లోకి వెళ్లారు. ఘటన తర్వాత అప్పటి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కి తోటి సిబ్బంది ఆసుపత్రి అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అసలు ఆ రోజు ఏం జరిగిందనే విషయాలు తెలుసుకోవడానికి సందీప్ ఘోష్ను సీబీఐ అధికారులు విచారిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ వరుస సమీక్షలతో బిజీ బిజీగా ఉండనున్నారు. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఏపీ సచివాలయానికి ముఖ్యమంత్రి వెళ్లారు. పన్నెండు గంటలకు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖలపై సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. అనంతరం పర్యావరణం, అటవులు, సైన్స్ అండ్ టెక్నాలజీపై రివ్యూ చేస్తారు. ఈ సమీక్షకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సంబంధిత శాఖ ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. దివంగత మాజీ ప్రధానులు నెహ్రూ, ఇందిరా, రాజీవ్ గాంధీలు దేశంలో సాగునీటి ప్రాజెక్టులు కట్టారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభైలో దేశానికి టెక్నాలజీని పరిచయం చేసిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కుతుందని ప్రశంసించారు. రా పంచాయతీరాజ్ వ్యవస్థలు రాజీవ్ గాంధీని బలోపేతం చేశారన్నారు. సోమాజిగూడలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, Congress incharge Deepa Das Munshi, V H mayor Vijayalakshmi, Jaggareddy పలువురు కాంగ్రెస్ నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ పట్టుదలతోనే తెలంగాణ సాధ్యమైందన్నారు. దేశంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఘనత రాజీవ్కే దక్కుతుందన్నారు.
ఈ జయంతి ఉత్సవాలకు నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారిని, A I C C general secretary Telangana incharge Deepa Das Munshi గారిని, అదేవిధంగా హైదరాబాదు నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారిని, మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారిని, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు మిత్రుడు అనిల్ కుమార్ యాదవ్ గారిని, అదేవిధంగా కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారిని, శాసన మండలి నూతన సభ్యులు ఆమేర్ అలీ ఖాన్ గారిని, ఖైరతాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు డాక్టర్ రోహిన్ రెడ్డి గారిని, మనందరి నాయకుడు మాస్ లీడర్ జగ్గారెడ్డి గారిని, వేదిక మీద చాలామంది పెద్దల్ని ఆహ్వానించి భువనగిరి లోక్సభ సభ్యులు చామల కిరణ్ రెడ్డి గారిని, అదేవిధంగా రాజీవ్ గాంధీ వారసులైన విద్యార్థిని విద్యార్థులందరినీ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ దేశ యువతకు ఒక స్ఫూర్తినిచ్చిన రాజీవ్ గాంధీ గారి జయంతిని అద్భుతంగా నిర్వహించినందుకు పెద్దలు వి హనుమంతరావు గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. రాజీవ్ గాంధీ ఒక స్ఫూర్తి. రాజీవ్ గాంధీ గారు సమూలమైన మార్పులకు, విప్లవాత్మక చైతన్యానికి వారు ఆదర్శంగా నిలబడి ఈ దేశంలో పెద్దలు భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు పారిశ్రామిక విప్లవం కొంత వెనుకబడ్డ కంప్యూటర్ విప్లవంతోనే కోట్లాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, భారతదేశము ప్రపంచంతో పోటీ పడుతుందని గుర్తించి పంతొమ్మిది వందల ఎనభై దశకంలోనే ఈ దేశానికి కంప్యూటర్ని, ఈ దేశానికి సాంకేతిక నైపుణ్యాన్ని, అదేవిధంగా టెలికాం రంగాన్ని ఈ దేశానికి పరిచయం చేసిన గొప్ప స్ఫూర్తి ప్రదాత శ్రీ రాజీవ్ గాంధీ గారు. వారు ఓన్లీ టెక్నాలజీనే కాకుండా సామాజిక చైతన్యం ఉన్న స్థానిక సంస్థల పల్లెలే పట్టుగొమ్మలని మహాత్మా గాంధీ గారు ఏదైతే చెప్పిండ్రో ఆ స్ఫూర్తితోని స్థానిక సంస్థలకు ప్రత్యక్షంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చే విధంగా రాజ్యాంగ సవరణ ద్వారా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలకే అధికారాలను కట్టబెట్టి గ్రామాల మీద అభివృద్ధి జరిగినప్పుడే ఈ దేశం అభివృద్ధి జరుగుతుందని రాజ్యాంగ సవరణలు తీసుకురావడం ద్వారా స పంచాయతీరాజ్ వ్యవస్థల్ని మరింత బలోపేతం చేసింది శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఇదే కాకుండా కుటుంబంలోనే కాదు, రాజకీయాలలో స్థానిక సంస్థల్లో మహిళలకు ప్రాధాన్యం ఉండాలి, సమానమైన అవకాశాలు ఉండాలి అని చెప్పి స్థానిక సంస్థలలో మహిళలకు రిజర్వేషన్లు తీసుకొచ్చి మహిళల్ని ఎంపవర్, పొలిటికల్లీ ఎంపవర్ చేసింది శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఈరోజు గద్వాల విజయలక్ష్మి గారు మేయర్ అయినా, శ్రీలత గారు డిప్యూటీ మేయర్ అయినా, రాజీవ్ గాంధీ గారు రాజ్యాంగంలో తీసుకొచ్చిన మార్పుల వల్ల మహిళా రిజర్వేషన్ రావడం వల్ల ఈరోజు వాళ్ళు అధికారంలో భాగస్వాములై ఈ రాష్ట్ర, ఈ దేశ నిర్మాణంలో వాళ్ళు క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ దేశం అభివృద్ధి పదం వైపు నడుస్తున్నది అని అంటే ఈ దేశం ఇంత బలంగా ఈ దేశం యొక్క సమగ్రతను కాపాడడానికి రాజీవ్ గాంధీ గారు తన ప్రాణాలను సైతం త్యాగం చేసిండ్రు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రతను కాపాడడానికి వారు అమరులై ఈ దేశం యొక్క సమగ్రతను కాపాడారు. అదేవిధంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ స్వతంత్రం కోసం పది సంవత్సరాలు జైల్లో మగ్గి దేశానికి స్వతంత్రం తెచ్చి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఈ దేశంలో education and irrigation is our priority అని చెప్పి విద్యా యూనివర్సిటీలను తీసుకొచ్చిండ్రు. సాగునీటి ప్రాజెక్టులను కట్టి ఈ దేశాన్ని కరువు నుంచి బయటపడేసిండ్రు. అట్లాంటి వారసత్వంలో వచ్చిన రాజీవ్ గాంధీ గారు, వారి సతీమణి శ్రీమతి సోనియా గాంధీ గారు ఉక్కు సంకల్పంతో అరవై సంవత్సరాల తెలంగాణ ఆకాంక్షను తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం ద్వారా వారు మన కలను సాకారం చేసిండ్రు. అంత గొప్ప స్ఫూర్తి ప్రదాత అయిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారికి భర్త, శ్రీమతి ఇందిరాగాంధీ గారికి పుత్రుడు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మనమడు.
కలకత్తాలో మెడికల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి. కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ వైద్య విద్యార్థి అత్యాచారం చేసిన సంఘటనకు నిరసనగా జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరాటా మాస్టర్లు పెసరు సారయ్య, వంగ శ్రీను, పొద్దుల రాజేష్, మహమ్మద్ జావీద్, శివ నాగరాజు, శ్రీ వై సాయి వైష్ణవి మరియు వివేకానంద వొకేషనల్ కాలేజ్ విద్యా జ్యోతి డిగ్రీ అండ్ పీజీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు మరియు ఆర్ఎంపీ డాక్టర్ల అసోసియేషన్, బజరంగ్ దళ స్థానిక యువజన నాయకులు ర్యాలీలో పాల్గొన్నారు.
పూర్తి రేప్ చేసిన నిందితుడు వెంటనే, పూర్తి రేప్ చేసిన నిందితుడు వెంటనే.
ఈరోజు భారతదేశం బాధాకర విషయం ఏమిటంటే, ఒక లేడీ డాక్టరు, ఎంతో లక్షలాది మంది ప్రాణం పోసే డాక్టరు డ్యూటీలో ఉండగా ఆమె అలసిపోయి విశ్రాంతి రూమ్లో రెస్ట్ తీసుకున్న తరుణంలో కొందరు దుండగులు అత్యంత నీచంగా, కిరాతకంగా ఆమెను రేప్ చేసి చిత్రహింసల పాలు చేసి ఆమెను మా మరణించడానికి కారణమైనటువంటి వాళ్ళు ఇలా సభ్య సమాజం వాళ్ళను సిగ్గుపడే విధంగా చేసినందుకు తలదించుకోవాల్సిందే. కాకపోతే ఆ నిందితులను శిక్షించాల్సింది పోయి హేళన చేస్తూ మహిళను రేప్ చేసిన కూడా వాళ్ళలో ఇంత సిగ్గు లేకుండా విచక్షణారహితంగా మాట్లాడుతుంటే పశ్చిమ బెంగాల్ అటువంటి సీఎం సిగ్గుపడాలి. ఎందుకంటే ఆమె నిందితులకు న్యాయం చేయాలని ప్లే కార్డు పట్టుకుని ర్యాలీ తీస్తుంటే ఇది రాజకీయం కాదమ్మా, పోయి నువ్వు ఆ అభాగ్యురాలకి న్యాయం చేయాలని చేయడం కోరుకోవడం చాలా బాధాకరం. ఈరోజు భారతదేశంలో కాదు, ఏ మారుమూల ప్రాంతంలో కూర్చున్న ఆడపిల్లలపై కని విని ఎరగని ఆరు ఐదు ఆరు సంవత్సరాల పసికులపై కూడా దాడి చేస్తూ వారిపై మానభంగం చేసి నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్న దుర్మార్గులున్న ఈ సమాజంలో వారికి బుద్ధి చెప్పాలంటే మహిళా లోకం మొత్తం మహిళా లోకం మొత్తం కంకణం కడుతూ అలాంటి మూర్ఖులను ఉరితీయాలని మహిళల పక్షాన కోరుకుంటూ ఈరోజు కరాటే అసోసియేషన్లో నిర్వహించినటువంటి ఈ ప్రోగ్రాంకు వెన్నుదండలు అందించినటువంటి యువజన సంఘాలు, గన్పూర్లో ఉన్నటువంటి అఖిలపక్ష నాయకులు, ఏఐఎస్ఎఫ్ అయితేంది, స్టూడెంట్ ఆర్గనైజేషన్ బీజేపీ వాళ్ళు అయితేనేంది, ముఖ్యంగా మా ఆహ్వానాన్ని మన్నించి ఆర్ఎంపీ డాక్టర్ అసోసియేషన్ ఉన్నటువంటి పిలుపు ఇచ్చి ఆ డాక్టర్లందరికీ ఈ కార్యక్రమం తరఫున నమస్మాంజలు తెలుపుతూ ఇంతటితో పడతారు. ఎవరు మమ్మల్ని బాగు చేస్తారని భ్రమలో ఉండు ఉండకండమ్మా మహిళా లోకం, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరు ఏదో ఒక కళారూపాన్ని ఎంచుకోండి. ముఖ్యంగా ముఖ్యంగా చెప్తున్న కరాటే ఈ రోజు ఆడపిల్లలకు అవసరం. ఒకనొక ప్రాంతంలో గుడ్డలు పట్టుకొని తుపాకులు ఇచ్చినా కూడా అటువంటి మూర్ఖులను మనం ఎదుర్కోలేకపోతున్నాం. తక్షణమే మీరు శిక్షణ, కరాటే శిక్షణ నేర్చుకోవాలని అనేక అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫ్రీ క్యాంపులు, సమ్మర్ క్యాంపులు, మహిళలకు ఫ్రీ క్యాంపులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోండి. కాకపోతే ఇప్పుడు మాకు సహకరించండి గంగాధర్ సార్ వారి యొక్క సాయి వైష్ణవి నర్సింగ్ స్కూల్లో ఫ్రీ కరాటే నేర్చుకుంటా అంటే ఆసక్తిగా ఉంటే తప్పకుండా వాళ్ళకి నేను నేర్పడానికి ఉచితంగా శిక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా డిగ్రీ కాలేజ్, విద్యార్థి డిగ్రీ కాలేజ్ కూడా ఉంది. మీకు మహిళల పట్ల నా అటువంటి ఏం సేవ ఫ్రీ క్యాంపులు రూపాయి పై.
నా పేరు సిస్టర్ సిస్టర్ రండి, నిలబడండి.
నేను ఒక అమ్మాయిని నేను ఒక అమ్మాయి తరఫున మాట్లాడడానికి వచ్చాను. నేను కాలేజ్లో లెక్చరర్గా చెప్తున్నాను. అసలు ఈ రోజులలో అమ్మాయికి అమ్మాయిలకు అసలు సెక్యూరిటీ అనేదే లేదు. బస్సులలో కానీ ఎక్కడ కానీ అమ్మాయిలు ముందు రంగంలో ఉన్నారు అని ఉన్నది కరెక్టే, కానీ అమ్మాయిలకు అసలు సెక్యూరిటీ అనేదే లేదు. ఇక్కడ మనం తెలంగాణలోనే చూసుకుంటే ఇప్పటి వరకు ఎన్నో సంఘటనలు జరిగినాయి, అయినా మార్పు రాలేదు. ఈ ర్యాలీస్ అని, క్యాండిల్స్ అని, క్యాండిల్ ర్యాలీ ర్యాలీలు అని ఎన్నో చేస్తున్నారు, కానీ అసలు మార్పు అనేది రావట్లే. అసలు ఈ దిశ కేసు చూసుకుంటే మళ్ళీ ఇంకా కిడ్స్ కాలేజ్ లో యాసిడ్ అని ఆ వాళ్ళని ఎన్కౌంటర్ చేసింది, అయినా మారిద్దా? మారలే. దాని తర్వాత ఢిల్లీలో జరిగింది, ఢిల్లీలో అంత పెద్ద సంఘటన జరిగింది బస్ లో, ఆ వాళ్ళని ఎన్కౌంటర్ చేసిండ్రు, వాళ్ళని చంపేసిండ్రు, అయినా మార్పు రాలేదు. నెక్స్ట్ నైన్ మంత్స్ బేబీని హన్మకొండ వరంగల్లో నేనుండే నేనుండే హన్మకొండలో నైన్ మంత్స్ బేబీని ఆ దారుణంగా రేప్ చేసి ఆ ఆ పాపని చంపేసిండ్రు. ఆయన అప్పుడు అప్పుడు కూడా ఎలాంటి న్యాయము జరగలేదు. అతడికి మైండ్ పని చేయట్లేదు, ఆ అతను పిచ్చోడు అని చెప్పి అతన్ని వదిలేసిండ్రు. ఈ దిశ కేసు చూసుకుంటే వాళ్ళకి ఎన్కౌంటర్ జరిగింది. ఇన్ని జరుగుతున్నా కూడా అసలు సమాజంలో ఎట్లాంటి మార్పు అనేది లేదు. చూసారా, ఒక ఆడపిల్లని ఆ ఎంత దారుణంగా డాక్టర్ని, ఆమె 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 భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కని ఉంటది, ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు, ఆ ఆమె ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటది ఆమె లైఫ్ మీద. ఆమె పేరెంట్స్ ఏం కావాలి, ఇప్పుడు ఆమె సిచ్యువేషన్ చూసి ఆమె పేరెంట్స్ ఎంత బాధపడాలి. ఒక ఆడపిల్లని ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈ ఈ ర్యాలీలు, ఈ క్యాండిల్ ర్యాలీలు ఇవన్నీ కాదు, జస్టిస్, తనకు న్యాయం జరగాలి. ఈ రెండు రోజులు ఇలా చేసి మళ్ళీ మర్చిపోవడం కాదు, ఆమెకి తగిన న్యాయం జరగాలని కోరుకుంటున్నా. అందుకే మేము ఈ ర్యాలీ ఇవన్నీ పార్టిసిపేట్ చేస్తున్నాం.
తగిన న్యాయం
అసలు అసలు మారట్లే, అసలు ఏం చేస్తే మారుతారో అర్థం కావట్లే. అసలు సమాజమే అట్లా అయిపోయింది మొత్తం. అమ్మాయిలకు కరెక్ట్ సెక్యూరిటీ అనేది కావాలి ఫస్ట్. ఈ గవర్నమెంట్ ఉరితీయాలి, చంపేయాలి, గ్యారంటీగా చంపేయాలి.
అంటే మీరు ఎలా
ఆ చావు ఎట్లా ఉండాలంటే వాళ్ళు చూసి భయపడాలి, మళ్ళీ ఇంకో సంఘటన జరగద్దు, అలాంటిది అట్లా ఉండాలి.
ఇంకోసారి స్త్రీల మీద ఇలాంటివి జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు మీరు?
స్త్రీలు ఏం చేయగలుగుతారు? వాళ్ళు ఏమున్నదిగా వాళ్ళ సెక్యూరిటీ అంటే వాళ్ళు చేయగలిగినంత చేస్తారు, వాళ్ళకి వాళ్ళకు తగినంత చేస్తారు, అంతేగాని ఇంకా మళ్ళీ నేర్చుకోవాలి.
ఇప్పుడు మేము అనేది అది.
సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఆడవాళ్ళు నేర్చుకోవాలి, కానీ అది ఎంత నేర్చుకున్నా కూడా అసలు వాళ్ళకి సెక్యూరిటీ అనేది లేకుండా పోతుంది. అసలు ఈ సంఘటనతో అన్నా మళ్ళీ ఇంకో సంఘటన ఇలాంటిది జరగద్దు అని కోరుకుంటున్నా అంతే.
మహిళలపై అత్యాచారాలు జరగడం సమంజసం సమంజసం లేదు. ఏ ఏ వర్గాలు కూడా ఇవాళ ఒక మహిళా డాక్టర్పై అతి కిరాతకంగా ఒక కిరాత్మకుడు అత్యాచారం చేసి మరి చేయడం, హత్య తర్వాత ఆమె చనిపోవడం, ఇది గతంలో కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. గతంలో చూసినట్టయితే వరంగల్ ఎంజిఎంలో కూడా ర్యాగింగ్ చేసి ఒక డ్యూటీలో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ చనిపోవడానికి కూడా కారకులైనటువంటి కిరాతకులు ఉన్నారు. వారికి కూడా ఏనాటి శిక్షలు లేకుండా ప్రభుత్వాలు కొమ్ముగాస్తున్నాయి.
కొంతమంది దుండగులు ఆమెను అతి కిరాతకంగా, అతి బలవంతంగా ఆమెను చిత్రహింసల పాలు చేసి, ఆమెను రేప్ చేసి ఆమె మరణానికి కారణమైనటువంటి దుండగులను ముఖ్యంగా వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాం. బాధాకరమైన విషయం ఏంటంటే ఒక మహిళ అండు కూడా పశ్చిమ బెంగాల్ సీఎం అయి ఉండి ఆమె ప్లే కార్డులు పట్టుకొని నిరసన తెలుపుతుంది. అది కాదమ్మా, నువ్వు నిజమైన ఒక ఆడ బిడ్డ అయితే ఇమ్మీడియట్లీ బహిరంగ ఆ నిందితుని ఉరిశించాలి, లేదా ఎన్కౌంటర్లో చంపాలి, లేదా ఇంకొకసారి ఏ ఆడపిల్ల చేతికి జోలికి వస్తే వాని మగవానికి ఈ రకంగా అని వానికి శిక్షణ ఇవ్వాల్సింది పోయి, శిక్షించాల్సింది పోయి నువ్వు ప్లే కార్డు పట్టుకోవడం బాధాకరమ్మా. ఇకపోతే ఏ మారుమూల ప్రాంతంలో పోయినా కూడా అమ్మాయిలపై, బాలికలపై ఎన్నో అత్యాచారాలు నిత్యం నిరంతరం ఆరు సంవత్సరాల పసిగుడ్డు మీద కూడా రేప్ చేసి చంపేంత నీచ సమాజంలో ఉన్నాం మనం. దయచేసి అమ్మ ఆడపిల్లలకు కూడా చెప్తున్నాం, మీరు కంకణ బద్దులు కండి. మీరు సమాజంలో ఎవరో వచ్చి కాపాడుతారు మీరు అనుకోవద్దు, మీ ఆత్మరక్షణ మీరే కాపాడుకోవాలి. తల్లులారా, బిడ్డలారా, ఈరోజు ఏం జరుగుతుందో, ఏమైతుందో, ఏం పోతుందో తెలవలేని నిస్సహాయ స్థితిలో ఆడపిల్లలు ఉన్నారు. ఒకడు ప్రేమించమంటాడు, ఒకడు యాసిడ్ పోస్తాడు, ఇంకోడు చిన్న పసిగుళ్ళు.
Incoming call from I. Com identified by.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. ఎగువ నుండి భారీగా వరద నీరు హుస్సేన్ సాగర్కు చేరడంతో నాలుగు తూము గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఏడు ఐదు మీటర్లు కాగా గరిష్ట నీటి మట్టానికి అడుగు దూరంలో ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నీటి మట్టం పెరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై జీహెచ్ఎంసీ అధికారులు పరిశీలన చేస్తున్నారు.
హైదరాబాద్లో భారీ వర్షాల నేపథ్యంలో మూసికి వరద ప్రవాహం పెరిగింది. దీంతో భూదాన్ పోచంపల్లి నుంచి బీబీనగర్ వెళ్లే మార్గంలో రుద్రవెల్లి దగ్గర రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ప్రత్యామ్నాయ మార్గం పెదరావులపల్లి ద్వారా ప్రజలు ప్రయాణాలు సాగిస్తున్నారు. రుద్రవల్లి దగ్గర మూసీ నదిపై బ్రిడ్జి నిర్మాణం తొందరగా చేపట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు. వలిగొండ మండలం సంగెం శివార్లో భీమలింగంలో లెవర్ బ్రిడ్జిపై వరద ఉధృతి పెరుగుతుంది. వరద యథావిధిగా ప్రవహించినట్లయితే భీమలింగం నుంచి రాకపోకలకు అంతరాయం కలిగే అవకాశం ఉంది. లేటరల్ ఎంట్రీ విధానంపై వెనక్కి తగ్గిన కేంద్ర ప్రభుత్వం. దేశ సమగ్రతను కాపాడేందుకు రాజు ప్రాణత్యాగం చేశారు రేవంత్ రెడ్డి. రాజు సూచనలతో హైదరాబాద్లో IT రంగానికి పునాది బట్టి. రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏమైనా సంబంధం ఉందా? జగదీష్ రెడ్డి. వరుస సమీక్షలతో సీఎం చంద్రబాబు బిజీ బిజీ. హుస్సేన్ సాగర్కు భారీగా వరద ప్రవాహం.
E sixty nine news ఇంతటితో సమాప్తం. Keep watching E sixty nine.